వెళ్ళి చనిపోతే 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు మనం చూస్తున్నాం ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. గత 10 సంవత్సరాలకెళ్ళి అనేక రేట్లు పెరిగినాయి. మూలిగే నక్క పైన తాటికాయ పడ్డట్టు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు పెట్రోల్, డీజిల్ విపరీతంగా పెరుగుతూ ఉంది. పెరగడం వల్ల మొత్తం కూడా కార్మికులకు కొనుగోలు శక్తి పడిపోయే పరిస్థితి ఈరోజు నెట్టబడ్డది. అట్లా అనేక రకాలుగా కార్మికులు కుటుంబాలని ఆర్థికంగా ఆదుకోవడానికి చాలా ఇబ్బందికరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు 73 కనీస వేతనాల జీవోలు అట్లే మూలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ధరలకు అనుగుణంగా ఆ కనీస వేతనాల జీవోలను సవరించాలి. ఆ జీవోలకు అనుగుణంగానే ఈ రోజు ధరలకు అనుగుణంగా 26,000 రూపాయలు కనీస వేతన జీవో ఉండేటట్టుగా సవరించాలి. అదేవిధంగా ఏవైతే కేంద్ర ప్రభుత్వం 44 చట్టాలని మొత్తం కూడా రద్దు చేసి నాలుగు కోడ్లుగా రూపొందించింది, ఆ నాలుగు కోడ్లను కూడా ఈ రోజు మొత్తం కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సంక్షేమ బోర్డు ద్వారా మొత్తం కూడా పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలా, పింఛన్లు ఇవ్వాలా. ఈ రేపు ఫిబ్రవరి 16 తారీఖు రోజు దేశవ్యాప్తంగా కూడా కోట్లాది మంది మొత్తం కార్మికులు, ఉద్యోగులు రోడ్డుపైకి వస్తా ఉన్నారు. కాబట్టి ఈ తక్షణమే ఈ డిమాండ్ పరిష్కరించాలని చెప్పి ఈ సభ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేష్, రైస్ మిల్ వర్కర్స్ జిల్లా అధ్యక్షుడు.